తిరుమల మెట్లెక్కేటప్పుడు దారి మధ్యలో పెద్ద హనుమంతుడి విగ్రహం ఒకటి కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని ఎందుకు నిర్మించారో మీకు తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తిరుమలకు వెళ్లే మెట్ల మార్గంలో ఎడమ మైలురాయి దగ్గర దట్టమైన అడవి ఉండేది. దానివల్ల చీకటైతే చాలు జనసంచారం చాలా తగ్గిపోయేది. ఆ దారిలో వీధి లైట్లు కూడా తక్కువగా ఉండేవి. ఆ ప్రదేశంలో ఒక స్త్రీని దారుణంగా హత్య చేశారని కూడా చెప్పుకుంటారు. దీని కారణంగా భక్తులకు మెట్లెక్కి వెళ్లాలని ఉన్నా కూడా ఆ ప్రదేశాన్ని దాటి వెళ్లడానికి భయపడి అందరూ ఘాట్ రోడ్డు మీద బస్సులోనే వెళ్లాల్సి వచ్చేది. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత కాలినడకన వచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతూ వచ్చింది. ఇదంతా గమనించిన టీటీడీ యాజమాన్యం ఎలాగైనా కాలినడకన వచ్చే భక్తుల సంఖ్య పెంచాలని ఆ మార్గ మధ్యంలో వీధి లైట్లతో పాటు భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ సిబ్బందిని కూడా ఉంచారు. అయినా కూడా తిరుమలకు వచ్చే భక్తులు చాలా వరకు బస్సులోనే ప్రయాణం చేసేవారు. ఇలాంటి సమయంలో టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న పీవీఆర్కే ప్రసాద్ గారు తిరుమలకు మెట్ల మార్గంలో వచ్చే భక్తులను పెంచాలని, స్వామివారి దర్శనం కోసం కాలినడకన వచ్చే భక్తుల గుండెల్లో ధైర్యం నింపడం కోసం సరిగ్గా ఏడో మైలురాయి దగ్గర ఆకాశాన్ని తాకుతుందా అనిపించే అతి రమ్యమైన ఆంజనేయుడి విగ్రహాన్ని పంతొమ్మిది వందల ఎనభైలో రూపొందించారు. మీరు ఎప్పుడైనా తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ విగ్రహాన్ని చూసి ఉంటే కమెంట్ చేయండి.